నమస్తే, welcome to Chandra T V news. Bodhan పట్టణంలోని చెక్కి క్యాంప్ పదమూడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజల మధ్యకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ విస్తృత ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు హరికాంచారి మాట్లాడుతూ దేశంలో అధికారం చేపట్టిన బీజేపీ రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు చేస్తోందని విమర్శించారు. ప్రజల మధ్య చిచ్చుపెట్టి దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలంతా ఐక్యంగా ఉండి దేశాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని కోరారు. పదేళ్లు తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రజలకు చేసింది ఏమీ లేదన్నారు. అవినీతిలో కూరుకుపోయి పాలనను గాలికి వదిలేసిందన్నారు. కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారం చేపట్టిన నుండి ప్రజాపాలన కొనసాగిస్తోందన్నారు. సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ముందుకు సాగుతోందన్నారు. కాంగ్రెస్ పార్టీకి అండగా ప్రజలు నిలవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పాషా మొయినుద్దీన్, మాజీ కౌన్సిలర్ శరత్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జై సంవిధాన్,
జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.